M.T.P.Kit గురించి ఆశ్చర్యకరమైన విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా డిస్కస్ చేసుకుందాము. Hello viewers, welcome back to Geetha's health care. నేను doctor Geetha, senior consultant gynaecologist మరియు lady general surgeon practising in Warangal, Geetha hospital, Warangal. నా వీడియోల కింద చాలామంది మేము ఎంటీపీ కిట్లు వాడుకున్నాము కానీ బ్లీడింగ్ కాలేదు, అంటే పీరియడ్ స్టార్ట్ కాలేదు, ఏం చేయాలి మేము అని చాలామంది నాకు కామెంట్స్ పెట్టారు. మరి ఈ ఎంటీపీ కిట్లు ఎందుకు ఫెయిల్ అవుతాయి, వీటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీ pregnancy వయసు 30 రోజుల కన్నా తక్కువగా ఉన్నప్పుడు ఈ కిట్లు పనిచేయవు. అంటే మీ pregnancy వయసుని మీరు ఆఖరిసారి మీ పీరియడ్ ఎప్పుడు వచ్చిందో అప్పటి నుంచి మీరు లెక్క కట్టాలి. అంటే లాస్ట్ మెన్స్ట్రువల్ పీరియడ్, దీన్ని ఎల్ఎంపి అని అంటారు. ఈ ట్యాబ్లెట్లని రివర్స్లో వేసుకున్నప్పుడు, అంటే మొదట వేసుకోవాల్సిన మెఫిప్రిస్టోన్ ట్యాబ్లెట్ని వెనక వేసుకున్నప్పుడు, అంతేకాకుండా ఈ కిట్టును పూర్తిగా వాడనప్పుడు ఈ కిట్లు పనిచేయవు. ఈ ఎంటీపీ కిట్లు షెడ్యూల్ హెచ్ డ్రగ్స్. వీటిని వితౌట్ ప్రిస్క్రిప్షన్ ఎవరు అమ్మకూడదు, ఎవరు కొనుక్కోకూడదు. కాకుంటే ఈ కిట్లు విరివిగా ఎక్కడ పడితే అక్కడ ఇప్పుడు దొరుకుతున్నాయి. ఇందులో చాలా వరకు నకిలీ కిట్లే, అంటే ఇవి కేవలం పిండి ముద్దలు మాత్రమే, ఇందులో మెడిసిన్ అనేది ఉండదు. ఇటువంటి కిట్లు వాడినప్పుడు మీకు అబార్షన్ అనేది ప్రారంభం కాదు. ఇటువంటి కిట్లను వాడుకున్నప్పుడు అబార్షన్లు జరగవు. మీకు పీరియడ్ మిస్ అయ్యింది, మీరు యూరిన్ pregnancy టెస్ట్ చేసుకున్నారు, పాజిటివ్ వచ్చింది, వెంటనే హడావుడిగా కిట్లు వాడవద్దు. ముందుగా మీ pregnancy ఎక్కడ ఏర్పడిందో మీరు చూసుకోవాలి. ఈ కిట్లు గర్భాశయంలో ఉన్న ప్రెగ్నెన్సీలో మాత్రమే పనిచేస్తాయి. అంటే ఎక్టోపిక్ pregnancy అంటే ఇది గర్భాశయంలో కాకుండా ట్యూబ్లో కానీ, అండాశయంలో కానీ, అబ్డామిన్లో కానీ ప్రెగ్నెన్సీలు కొన్నిసార్లు ఏర్పడుతూ ఉంటాయి. ఈ కిట్లు కేవలం గర్భాశయంలో ఏర్పడిన పిండాల మీద మాత్రమే పనిచేస్తాయి. ఒకవేళ మీది ఎక్టోపిక్ pregnancy అయితే ఈ కిట్లు ఫెయిల్ అవుతూ ఉంటాయి. మరి ఈ కిట్లు ఎవరు వాడుకోకూడదు?
35 ఏళ్ల కన్నా ఎక్కువ వయసు ఉన్నవాళ్ళు ఈ కిట్లు వాడకూడదు. మీకు ఆస్తమా లేదు ఇతర ఊపిరితిత్తుల సంబంధమైన సమస్యలు ఉన్నప్పుడు ఈ కిట్లు వాడకూడదు. గుండె జబ్బు ఉన్నవాళ్ళు వాడకూడదు. మీరు రక్తం గడ్డకట్టకుండా ఉండడానికి ఆస్పిరిన్ కానీ ఎకోస్ప్రిన్ కానీ ఇటువంటి ట్యాబ్లెట్లు వాడుతూ ఉన్నప్పుడు ఈ కిట్లు వాడకూడదు. హెవీ స్మోకర్స్ అంటే కొంతమంది చైన్ స్మోకర్స్ ఉంటారు, ఇటువంటి వాళ్ళు కూడా ఈ కిట్లు వాడకూడదు. అంతేకాకుండా కొంతమంది దీర్ఘకాలిక జబ్బుల కోసం స్టీరాయిడ్స్ వాడుతూ ఉంటారు, ఇటువంటి వాళ్ళు కూడా ఈ కిట్లు వాడకూడదు. మెడికల్ టర్మినేషన్ ఆఫ్ pregnancy, దీన్ని MTP అంటారు. Medical termination of pregnancy act అనేది కూడా ఒకటి ఉంది. అబార్షన్స్ ఎవరైనా ఈ చట్టానికి లోబడి చేసుకోవాలి. చేసుకునే వాళ్ళు, చేసే వాళ్ళు కూడా ఈ చట్ట పరిధిలోకి వస్తారు. Medical termination of pregnancy act 1971లో ఈ చట్టాన్ని పొందుపరిచారు. కాకుంటే ఈ చట్టాన్ని 2021లో సవరించారు. ఈ చట్ట ప్రకారం మీరు అబార్షన్ చేసుకోవాలి అంటే సర్టిఫైడ్ హాస్పిటల్స్లో అథెంటిక్ గైనకాలజిస్టులతో మాత్రమే చేయించుకోవాలి. మీరు మినిమం 4 నుంచి 6 గంటలు హాస్పిటల్ ప్రెమిసెస్లోనే ఉండి ఈ కిట్లు వాడుకొని డాక్టర్ల హెల్ప్తో మీరు ఈ ప్రోడక్ట్స్ని ఎక్స్పెల్స్ చేయించుకోవాల్సి ఉంటుంది. అంతేకాని ఎవరి ఇష్టంగా మీరు ఇళ్లలో కూర్చుని ఈ కిట్లు వాడకూడదు. అబార్షన్ రూల్స్ ప్రకారం ముందుగా పేషెంట్ దగ్గర కన్సెంట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. 18 ఏళ్ళు అంతకన్నా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు అంటే మేజర్ అయిన వాళ్ళు, వాళ్ళ సంతకంతో వాళ్ళు అబార్షన్ ప్రక్రియకు వెళ్ళవచ్చు. అంతేకాని 18 ఏళ్ల కన్నా తక్కువ ఉన్నవాళ్ళు అంటే మైనర్లు, లేదు బుద్ధిమాంద్యం ఉన్నవాళ్ళు అంటే మెంటల్లీ రిటార్డెడ్ వాళ్ళు, వాళ్ళకు అబార్షన్ కావాలి అంటే పేరెంట్స్ కానీ లీగల్ గార్డియన్ సంతకాలు తప్పనిసరి. మీరు అబార్షన్ కోసం హాస్పిటల్ని కన్సల్ట్ చేసినప్పుడు వాళ్ళు మీ దగ్గర ఫామ్ సి అనే ఫామ్ మీద ముందుగా సిగ్నేచర్ చేయించుకున్న తర్వాత మాత్రమే అబార్షన్స్ చేస్తూ ఉంటారు. మీకు ఇంకా ఈ అబార్షన్ రూల్స్ గురించి ఇంకా తెలుసుకోవాలని ఉంటే గూగుల్లో కానీ లేదు యూట్యూబ్లో కానీ సెర్చ్ చేయండి. యూజువల్గా మనకు ఈ ఎంటీపీ కిట్ని షెడ్యూల్ హెచ్ డ్రగ్గా పెట్టి ప్రిస్క్రిప్షన్స్ లేకుండా ఎవరు అమ్మకూడదు, కొనకూడదు అని పెట్టడం కేవలం పేషెంట్ సేఫ్టీ కోసం మాత్రమే. మన ఇండియాలో ప్రతి సంవత్సరం 15.6 మిలియన్ల అబార్షన్స్ జరుగుతున్నాయి. 25% నుంచి 40% ప్రెగ్నెన్సీలన్నీ కూడా అబార్షన్స్ కానీ ఎండ్ అవుతున్నాయి. ఈ అబార్షన్స్లో 67% అన్సేఫ్ అబార్షన్సే. ప్రతిరోజు ఈ అబార్షన్స్ మూలంగా 8 మరణాలు కూడా సంభవిస్తున్నాయి. ఈ గర్భస్రావం ప్రమాదం ఎంత, ఇండియాలో ఎంత పర్సంటేజ్ ఉంది అనేది మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. వీటిని నేను ఎందుకు చెప్తున్నానంటే మిమ్మల్ని భయపెట్టాలనే ఉద్దేశం కాదు, రిస్క్ ఎంత ఉంది అనేది మీకు తెలియపరచడానికి మాత్రమే. మీకు మీరుగా అబార్షన్ కిట్లు వాడుకున్నప్పుడు ఇన్ఫెక్షన్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కొన్నిసార్లు సెప్టిక్ అబార్షన్ చాలా డ్రెడెడ్ కాంప్లికేషన్, ఇది కూడా రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇన్ఫర్టిలిటీ కూడా వస్తూ ఉంటుంది, అంటే పిల్లలు కలగకపోవడం. ఎందుకు అంటే ఇన్ఫెక్షన్ వల్ల ట్యూబ్లు మూసుకుపోతూ ఉంటుంది కాబట్టి మీకు న్యాచురల్ ప్రెగ్నెన్సీలు కూడా రావు. మీరు ముందుగా కిట్లు వాడాలి అనుకున్నప్పుడు తప్పకుండా డాక్టర్ని కన్సల్ట్ చేయండి. మీ pregnancy మీరు అల్ట్రాసోనోగ్రామ్ ద్వారా కన్ఫర్మ్ చేసుకోండి. అంతేకాకుండా మీ రక్త శాతం, హీమోగ్లోబిన్ పర్సంటేజు బాడీలో మినిమం 10 గ్రామ్స్ ఉంది అని చూసుకోండి. మీరు నెగిటివ్ pregnancy గ్రూప్ అయితే మీది హై రిస్క్ pregnancy అవుతుంది. మీకు అబార్షన్ అయిన 24 అవర్స్ నుంచి 48 అవర్స్ లోపల మీరు యాంటీడీ ఇంజెక్షన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా తీసుకోలేని పక్షంలో మీ ఫ్యూచర్ ప్రెగ్నెన్సీలన్నీ కూడా గర్భసంచిలోనే అబార్ట్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు ఈ విషయాలన్నీ పరిగణనలోకి తీసుకుని అబార్షన్ కావాలి అనుకుంటే సేఫ్గా డాక్టర్ల సాయంతో మీరు చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఈ టాపిక్ మీద ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. Thank you for watching.